Hello viewers, welcome to Studio Yuva. This is yours anchor Hemagola. Tollywood లోనే మొదటి సినిమానే మాస్ మహారాజా రవితేజన సరసన నటించే ఛాన్స్ కొట్టేసింది. మిస్టర్ బచ్చన్ తో గ్లామర్ ను ఆరబోసింది. కానీ ఏం లాభం, ఆరంభం ఆకట్టుకోలేదు. ఆ మూవీ దారుణంగా ఫ్లాప్ అయింది. అయినా సరే విజయ్ దేవరకొండ హీరోగా భారీ బడ్జెట్ తో వచ్చిన కింగ్డమ్ మూవీలో ఛాన్స్ కొట్టేసింది. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ కాబట్టి ఖచ్చితంగా హిట్ పడుతుందేమోనని ఆశపడింది. ట్రైలర్ తో అంచనాలు భారీగా ఉండడం వల్ల హిట్ గ్యారంటీ అని అనుకుంది. కానీ మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది మూవీ. మరి ఈ రెండు సినిమాల్లో భాగ్యశ్రీ పాత్రకు పెద్దగా స్కోప్ ఏమీ లేదు. కేవలం గ్లామర్ కోసం మాత్రమే తీసుకున్నట్లు కనిపిస్తోంది. వస్తూనే రెండు భారీ సినిమాల్లో ఛాన్సులు అందుకున్న అదృష్టం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. ఇక మూడో సినిమా ram pothineni సరసన andhra king taluka మూవీలో చేస్తుంది. ఆ మూవీతో ఎలాగైనా హిట్ కొడితే మంచి బ్రేక్ వస్తుంది. లేదంటే మాత్రం Tollywood నుంచి తట్టబుట్ట సర్దుకోవాల్సిందే. అసలే సినిమాల్లో సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుంది. హిట్ ఇచ్చిన హీరోయిన్ కే అవకాశాలు వస్తాయి. హిట్ లేకపోతే మాత్రం హీరోయిన్ ని ఎవరు పట్టించుకోరు. ఎంత గ్లామర్ ఉన్నా వారిని పక్కన పెట్టేస్తుంటారు. ఇప్పటికే చాలా మంది గ్లామర్ క్వీన్స్ అలా తప్పుకున్న వారే. మరి భాగ్యశ్రీని ఆంధ్ర కింగ్ ఒడ్డున పడేస్తుందా లేదా అన్నది చూడాల్సిందే.